పంజాగుట్ట పోలీస్ స్టేషన్ ఆ, మా అధికారులకు నిన్న వచ్చిన సమాచారం మేరకు హైదరాబాద్ నార్కోటిక్ ఎన్ఫోర్స్మెంట్ ఆ, వింగ్ ఆధ్వర్యంలో నిన్న నా హామ్స్టెక్ ఫ్యాషన్ డిజైనింగ్ కాలేజ్ దగ్గరలో కొంతమంది వ్యక్తులు డ్రగ్స్ సరఫరా చేస్తున్నారని, డ్రగ్స్ ఆధీనంలో ఉంచుకొని ఉన్నారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ మాకు రావడంతో మా అధికారులు ప్లస్ హెచ్ఎన్యూ అధికారులు సంయుక్తంగా దాడులు చేసి అక్కడ సెల్లార్లో ఉన్నటువంటి ఒక ఫైవ్ మెంబర్స్ని, దాంట్లో మోహన్ రెడ్డి, తర్వాత రవితేజ, ఇంకా అదర్స్ కొంతమందిని వాళ్ళని ఒక ఐదుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర ఎండిఎంఏ టాబ్లెట్స్, తర్వాత ఓజీ, అదేంటంటే హైడ్రోపోనిక్ గాంజా అనమాట. ఇవంతా కలిపి అవి సుమారు మూడు లక్షల యాభై వేల రూపాయల వర్త్ గల మార్కెట్లో, చికెన్ మార్కెట్లో అమ్మే అవకాశం ఉంటుంది. అట్లాంటి డ్రగ్స్ని స్వాధీనం చేసుకున్నాం. స్వాధీనం చేసుకున్న దాంట్లో టోటల్ ఫైవ్ మెంబర్స్, వీళ్ళంతా కూడా ఇంతకుముందు ఆ, గాంజా కన్జ్యూమర్స్ ఉండి వీళ్ళు తర్వాత వీళ్ళే డైరెక్ట్గా డబ్బులు కా- కొంత కొంత కలెక్ట్ చేసుకుని బెంగళూరులో ఉన్నటువంటి మెయిన్ సప్లయర్స్ దగ్గరికి డబ్బులు పంపించి అక్కడి నుంచి తెప్పించుకుంటారు. దీంట్లో ఈ మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈ బాంబేలో మా బెంగళూరులో ఉన్నటువంటి వ్యక్తి దగ్గర కలెక్ట్ చేసుకుని తీసుకొచ్చి వీళ్ళందరికీ హ్యాండ్ ఓవర్ చేసే క్రమంలో మేము పట్టుకోవడం జరిగింది. తర్వాత వీళ్ళ నెక్స్ట్ ప్లాన్ ఏంటంటే చాలా మంది కస్టమర్స్ ఉన్నారు వీళ్ళ దగ్గర. ఆ కస్టమర్స్కి వీళ్ళు సప్లై చేస్తారు అనమాట వివిధ ప్లేస్లో, బీరంగూడ, తర్వాత ఆ, చుట్టుపక్కల ఏరియాలో వీళ్ళు సప్లై చేస్తారని చెప్పి ఇన్ఫర్మేషన్. ఆ కస్టమర్స్, వీళ్ళు కాంటాక్ట్ అయిన కస్టమర్స్ సంబంధించిన డేటా కూడా మా దగ్గర ఉంది. వాళ్ళని కూడా మేము అరెస్ట్ చేయడానికి అవకాశం ఉంది.
సార్, ఈ ఐదు మంది ఎవరు సార్?
ఆ, దీంట్లో మోహన్ రెడ్డి అని చెప్పేసి మెయిన్ ఇంపార్టెంట్ వ్యక్తి. ఇతను వీళ్ళందరి దగ్గర తరపు నుంచి డబ్బులు కలెక్ట్ చేసి ఆ, ఒక ముఠాగా ఏర్- ఏర్పడి వీళ్ళు డబ్బులు కలెక్ట్ చేసుకుని మోహన్ రెడ్డి బెంగళూరులో ఉన్నటువంటి వ్యక్తుల దగ్గర నుంచి డ్రగ్స్ కలెక్ట్ కొంటాడు అనమాట. కొన్ని వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాడు. ఇతను మెయిన్ వ్యక్తి. ఇతను కాకుండా నబీ అని చెప్పేసి ఒక వ్యక్తి, తర్వాత ముఖేష్ బాబు, తర్వాత సాయి చైతన్య, తర్వాత రవితేజ. రవితేజ అనే వ్యక్తి మా దగ్గర హామ్స్టెక్ ఫ్యాషన్ డిజైనింగ్ దాంట్లో స్టూడెంట్గా ఉన్నాడు. సో అతనికి ఉన్నటువంటి తెలిసిన ఫెమిలియర్ ప్లేస్ కాబట్టి వీళ్ళందరూ ఇక్కడ గ్యాదర్ కావడం జరిగింది. వాళ్ళు
అంటే గతంలో ఇంకా వీళ్ళకి
దా- గతంలోనే కేసుల మీద ఇంకా విచారణ చేస్తున్నాం. అది కూడా బయటపడుతుంది.
అంటే ఈ డ్రగ్స్ తీసుకొని ఎవరికొరికి ఎట్లా సార్?
ప్రస్తుతానికైతే వీళ్ళు వీళ్ళకి కస్టమర్స్ ఉన్నారు. వీళ్ళ దగ్గర కొంత లిస్ట్ ఉంది, కస్టమర్స్ లిస్ట్. ఆ కస్టమర్స్ అమ్మటానికి వీళ్ళు ప్రయత్నం చేసే భాగంలో వీళ్ళు ఇక్కడ గ్యాదర్ అయ్యారు. డ్రగ్స్
కాలేజీ వీళ్ళు కాకుండా ఇంకా ఎవరికైనా స్టూడెంట్స్కి
అలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. కాలేజీకి సంబంధించిన ఇన్వాల్వ్మెంట్లో మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ప్రస్తుతానికి లేదు. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో తెలిస్తే ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మేము యాక్షన్ తీసుకుంటాం.
ఈ జరిగిందంటే కాలేజ్ ప్రెమిసెస్ ఇక్కడ?
క్రామ్ కాలేజ్ సెల్లార్ దగ్గర సెల్లార్ దగ్గర కాలేజ్ బిల్డింగ్ ఉన్న సెల్లార్.
भाई कोण है भाई? हाँ? पुलिस वाले कौन सा प्रेस था ना?
నార్కోటిక్సా? నార్కోటిక్సా?
ఏం గుర్తున్నారా?
కల్పేష్.